అంతే, అంతే.
కమిటీ.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఈరోజు గురువులను గౌరవించడానికి ఇలాంటి అదృష్టం కల్పించినందుకు గౌరవనీయ జింక సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ వచ్చినంత మిత్రులకు, మరి మా గురువు గారికి, సంపత్ గారికి నేను అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, సంఘసేవ న్యూస్ ఛానల్కి ఆయన ఫోన్ చేసి ఈరోజు గురు పూర్ణిమ ఇస్తామా, తప్పకుండా రావాలా అని చెప్పారు. ఎందుకంటే అనిబిసెంట్లో కూడా నేను కూడా పూర్వ విద్యార్థిని, 83 నుంచి అక్కడ చదివినాను. ఐదో క్లాస్, ఐదో తరగతి నుంచి 10th class వరకు చదివినాను సార్. అయితే విద్యా అభ్యాసం తక్కువ ఉన్నా ఆ ప్రేమ అనేది పోలేదు ఆ హై స్కూల్ పైన. ఎందుకంటే మేము స్పోర్ట్స్లో ఎక్కువ ఉన్నాం, క్రికెట్ ఇట్లా దాంట్లో ఎక్కువ, కబడ్డీ కానీ హాకీ కానీ, మీరు చెప్పినట్టు క్రీడా మైదానం చాలా చక్కని మైదానం. మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ హై స్కూల్ ఉన్నంత క్రీడా మైదానం ఎక్కడ లేదు. ఇది గుర్తుంచుకోవాలి ప్రొద్దుటూరు వాసులు. కాబట్టి కాలాల ప్రకారం ఆ హై స్కూల్లో ఇప్పుడు కూడా చాలా ఎగ్జిబిషన్ నడుస్తుంది. మరి పూర్వం అయితే నేను చూసిన ఇందిరాగాంధీ గారు అయితేమి, మరి మా మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్టీ రామారావు గారి స్పీచ్ అయితేనేమి, మరి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే వాళ్ళు కూడా ప్రసంగం ఇచ్చారు ఆ మైదానంలో. అలాంటి పెద్ద మైదానాన్ని ఈ కాలంలోనే గత ప్రభుత్వాలు ఆ మైదానాన్ని చెడగొట్టి అదేదో ఒక మార్కెట్ తయారు చేయడం, అది మనకు ఇష్టం లేదు. ఫస్ట్ నుంచి నేను పూర్వం నుంచి ఖండిస్తున్నాను. ఎందుకంటే నేను పూర్వ విద్యార్థి కాబట్టి మనకు సొంత ఇల్లు మాదిరి చూసుకుంటాం ఆ బడి.
తోట ఉండేది, అగ్రికల్చర్ సబ్జెక్ట్ ఉంది.
కాబట్టి ఈరోజు చాలా సంతోషకరం. గురువును గౌరవించడానికి ఇప్పుడుండే విద్యార్థులు కూడా, మీరు ఎప్పుడైనా కానీ గురువును ఎవరు గౌరవిస్తారో వాళ్ళంతా ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ కాలంలో పిల్లలు కూడా ఒకే సందేశం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు గురువులను గౌరవించండి. తండ్రుల తండ్రుల తర్వాత, తల్లి తండ్రి తర్వాత మనకు ముఖ్యమైన, అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే మన గురువు. ఆయన విద్యా బోధనలు ఈరోజు కూడా మేము కాపాడుతున్నాయి. ఈరోజు సమాజంలో మేము ఇంత పైకి ఎదిగినామంటే ఆ రోజు వాళ్ళకి పడిన దెబ్బలే. ఈరోజు ఒక దెబ్బ పడితే మీరు కంప్లైంట్ ఇస్తున్నారు, చాలా తప్పు అది. పోలీసులు కంప్లైంట్ చేయడం అది చాలా తప్పు. అలా కాకుండా ఒక గురువు కొట్టినాడంటే మన మంచి కోసం. ఒక చెట్టును మనము ఇట కొమ్మ ఇట వాడితే దానికి కట్టం. ఆ కొమ్మను కట్టడం ఎందుకంటే నిటారుగా ఉండాలా, స్టడీగా ఉంటుందని కట్టడం, అంతే తప్ప ఆ కొమ్మను కట్టడం అంటే బలవంతం చేయడం కాదు. కాబట్టి అబ్బాయిని కొట్టడం అంటే విద్యార్థిని కొట్టడం అంటే ఎందుకంటే క్రమశిక్షణ అలవాటు పడుతుంది అనేది తప్ప వేరే విషయాలు కాదని గురువులను గౌరవించడానికి ఇకనైనా ప్రతి ఒక్క విద్యార్థి ప్రోత్సహించాలి, ప్రతి ఒక్క విద్యార్థులు ఈ అలవాటు రావాలని నేను కోరుకుంటూ మా సంఘ సేవ న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరు వీక్షించే వారికి మరి ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి అని తెలుసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మా గురువు గారికి మరి జింకా సుబ్రహ్మణ్యం నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.